రామాచలం నీ వస్తున్నాడు దగ్గరికి వచ్చాడు రామాచారం రామాచారం ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినేష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ నువ్వు అక్కడ చెప్పు దీన్ని నేను చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుర్తించాను ఆమె పువ్వాడు వాడి చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పాను ఒకటే మాట

మీకు ఎలా నేను అన్ని మాట్లాడతాను ముందు ప్రశ్న ఉంది హాస్పిటల్ వచ్చేది హాస్పిటల్ దగ్గర అందరూ వస్తారు 12 మంది నా ఫోన్స్ అక్కడ ఉన్నాయి తెలీదు ఫోన్ ని నాకు కానిస్టేబుల్ దగ్గర నుంచి నాకు ఇస్తాడు గోల్డ్ కూడా ఉంది దాంట్లో దగ్గర అంత చూడు తీస్తాను కానిస్టేబుల్ ద్వారా ఆ ఓకే పబ్లో కూడా వస్తుంది అదినా చూస్తాను ఓకే డాన్స్ ఏంటి కూడా వస్తున్నారు ఓకే అవును